ఆల్రెడీ చేస్తున్నావా? ఏయ్. ఏంది?
ఏంది, ఏం చేస్తుర్రు? ఫోన్లు మాట్లాడుతుర్రు, పని చేయట్లేరు.
ఏం ఏరుతున్నావు అక్క?
ముక్కలు ఏరుతున్నా.
ఎందుకు?
ఎందుకు ఏరుతున్నా చెప్పురా. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇగో పొద్దున్న లేచి అయితే మా పనులు స్టార్ట్ చేసినాం. ఈరోజు అయితే ఆకిలి ఊడ్చి, గిన్నెలు తోమి, అన్నం పొయ్యి మీద పెట్టి, అన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్లో చాయ్ పెడుతున్నా నేను. ఇప్పుడు వచ్చి తీస్తున్నాడు మా తమ్ముడు వీడియో అయితే.
అన్నీ మిస్ అవుతున్నాయి.
ఎందుకట్లా?
ఏమో, తోటలో కూడా మిస్ అవుతున్నాయి. ఎండకి ఏం చేయాలో కూడా అర్థమవుతలేదు.
అర్థమైతలేదు నిజంగా. ఎండకి తోటలో పని చేసుకుంటూ వీడియోలు తీసి అప్లోడ్ చేసుడు అంటే చాలా కష్టం.
తోటల పనే సరిపోతుంది.
మేము షార్ట్ వీడియోలే ఎక్కువ పెడతాం. ఈ లాంగ్ వీడియోలకి ఎక్కువ ఆలోచిస్తలేము అనమాట. గుర్తుండట్లేదు ఫస్ట్. ఎండకు అటు ఇటు నేను ఒక పని, తమ్ముడు ఒక పని, ఇద్దరం వేరు వేరు పనులు. నేను నీళ్ళు కట్టడం, వాడు నిమ్మకాయలు తెంపుడు, గడ్డి వీకుడు, బర్రెల మేపుడు, ఇట్లా ఏదో ఒక పని చేసుడు. ఇద్దరం ఒక్క దగ్గర ఉండడం జరుగుతలేదు. మేము ఇద్దరం ఒక్క దగ్గర ఉన్నప్పుడు వీడియో ఖచ్చితంగా తీస్తాడు. అట్లా ఈ మధ్యలో అయితే నిజానికి షార్ట్ వీడియోలు కూడా తీస్తలేము మేము ఎక్కువ. ఒక్కొక్కరమే అయిపోతున్నాం, వీడియోలు తీయడానికి అయితే లేదు. ఎండలు బాగా కొడుతున్నాయి, బావిలో నీళ్ళు అయిపోతున్నాయి. అట్లా అయితలేదు అనమాట. ఇక పనులన్నీ కంప్లీట్ అయినాక వచ్చింది.
ఏం చేస్తున్నావు అమ్ములు? ఏం చేస్తున్నావు అమ్మా?
ఇక బుగ్గలు ఊపియాలంటే వస్తలేవు, అవి వస్తలేవు, ఏం వస్తలేవు.
డాన్స్ చేస్తా అంటే అమ్ములు? ఎయ్యి డాన్స్ ఎయ్యి, చక్కవతి అని.
దమ్ముంటే పట్టుకోర చక్కవతి, దమ్ముంటే పట్టుకోర.
ఎయ్యి అమ్ములు.
చక్కవతి, దమ్ముంటే పట్టుకోర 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 చక్కవతి.
దేకు దేకు అను.
దేక్ దేక్ ఎయ్యి. ఎయ్యి.
దేకు దేకు అను.
ఎయ్యి. ఎయ్యి. ఇట్లే.
ఏడ అయ్యి.
ఏంటి అమ్ములు?
ఏం చేస్తున్నావు అమ్ములు? ఏం గడ్డలు?
ఏం గడ్డలు? మోగ గడ్డలు. ఏం గడ్డలు అమ్ములు?
మొగదలు.
మొహరం గడ్డలు అంటాం మేమైతే. మామూలు ఎందుకు అట్లా అంటుందో తెలియదు మరి. ఏం గడ్డలు అమ్ములు?
ఎంత కేజీ అక్క?
మొగదలు.
ఇవా 30 రూపాయలు.
మొన్న తెచ్చినాయి
40.
40.
40. మీరు మొన్న గంతే తెచ్చారు కదా 100 రూపాయలకు.
120 రూపాయలు 3 కేజీలు. మరి లడ్డుగున్నాయి అవి.
మనం ఈ సన్నగా ఉన్నాయి, మళ్ళీ మనం 30 రూపాయల కేజీ మళ్ళీ ఎక్స్ట్రా వేసుకొచ్చినాం.
నీకు లడ్డు కానీ దాయికి
ఏట గడుగు.
ఇక్కడ.
మోరం గడ్డలు అంటే ఎంతమందికి ఇష్టము? అందరికి ఇష్టమే ఉంటుంది.
నాకు కూడా మగదలు.
నీకు ఇష్టమా అమ్ములు?
ఎంతమందికి తెలుసో,
నీకు ఇష్టమేనా?
కొంతమందికి తెలియ కూడా తెలియదు.
లడ్డు లడ్డు చూస్తావు.
బాగుంటాయి ఇవి, కాల్చుకొని తింటే ఇంకా బాగుంటుంది.
విన్నాయా?
ఏంది
విన్నాయా?
కింద పడ్డది అమ్ములు.
కింద పడ్డావా అమ్ములు? ఈడ బురద బురద వేసిర్రు, నల్లు వస్తుంది.
లడ్డి.
ఇగో ఇదంతా నీళ్ళు పోతే కింద పడ్డది.
లడ్డి.
చిన్నకా ఇప్పుడు
లడ్డి.
నీకేనా?
దొడ్డియా?
ఆగమ్మ, నీళ్ళు సరిపో. నీళ్ళు ఎప్పుడు అడిగింది?
ఎందుకు వేరే గిన్నె ఉండే అక్క?
ఎందుకు వేరే నేను మళ్ళా
అన్నం ఏందల్లా
కాల్చుడు ఎందుకని నీళ్ళ గిన్నెలో పెట్టిన. కట్టలు అందుకు పాములు,
కాలిపోయింది.
కట్లండి తెప్పు.
కట్టెలు అందుకుంది రాములు. అమ్మి
నువ్వేం చేస్తున్నావు అమ్మా? చాయ్ తాగలే,
కట్టెలు
ఎప్పుడు తాగిండ్రా చేతనైతే.
అయ్యో అగ్గిపెట్టినందుకు కాల్ చేసినావు
ఒక్క నేను.
అన్న? ఏడుండినా కట్టెలే పాములు, కట్టెలేపో పొగ,
పొగ బాగా వస్తుంది.
కట్టెలేపో. చిన్న అమ్ములతో పోమంట, మా చిన్న అమ్ములు తెస్తుంది కట్టెలు.
చిన్న చిన్నదే చిన్నదే చిన్న ముళ్ళు తెమ్మంటే పెద్ద ముళ్ళు ఇస్తుంది.
ఆయనకు పెట్టరా.
పెడతా కానీ తీయక ఒక్కటే ఊరిస్తావు.
అన్ను
ఇవన్నీ కావా?
నాయన పెట్టు.
ఉగా ఓకే.
అయ్యో రెండేనా? సరే. ఇంకో వీడు ఎన్ని తిన్నాడంటే అన్నం తినకుండా వీటితోటి కడుపు నింపుకున్నాడు.
ఇలాగ
నేను కడిగి ఉడకబెట్టి ఆరబెట్టి తీసుకొని వచ్చిందని నేను వేస్ట్. వాడు కడుపు నిండా తిన్నాడు. నాకు రెండు పెడుతున్నాడు. నాయనకు పెట్టు, నాయనకు పెట్టు.
అన్ని పురుగులు పడని
తినకు మరి. ఎందుకు అట్ట పడేసినావు?
పురుగులు మంచిగా ఉన్న దాంట్లో అస్సలు లేవు. పుచ్చిపోయిన దాంట్లో ఎక్కుంటే మాత్రం వాళ్ళు ఉన్నాయి ఖచ్చితంగా.
నేనైతే ఇదే తింటున్నా, తినాలనిపిస్తుంది.
బుడ్డం లేదు,
అలిగింది ఆమె.
అలిగిపోయింది.
ఎటు పోయింది మరి?
నేను ఉండను, నేను ఉండను.
ఎటు కూర్చున్నావు అమ్ములు?
చిన్నమ్మలో ఏడు? ఓ అమ్మ అటు పోయింది.
దా ఓ అక్కడ పోయింది.
పోనీ ఇంటికి పోతుంది. పో పో ఇంటికి పో. అదే బాట.
ఇది మూడోసారి తినడం.
మొన్న మీరు తెచ్చినవి మస్తున్నాయి
ఎప్పుడు
నైట్ అమ్మని తెచ్చింది,
లడ్డు ఉన్నాయా
బాగున్నా.
ఆ అన్న తెచ్చింది
ఏడా
లోపల?
ఆ రోజు ఏడ తెచ్చారు?
మున్సిపల్ రోడ్డుకు.
ఆ రోజు అమ్మకన్నా.
మనం తెచ్చిన కన్నా
ఈరోజు అయితే మేము అంగట్లో తెచ్చినాం.
అందుకే ఇంత బాగుంది.
ఇట్టున్నాయి
మన ఇద్దరం ఏడిపోయినా అంతేరా. మన మొహం చూసేనో మరి అంటే మన అదృష్టమేనో.
చాలా ఇంకా కావాలా రాయక?
కావాలి నాయనకు పెట్టింది.
నేను ఏదో కట్టుకుంటే తిన్నా.
నేను తినలే ఇంకా, ఇప్పుడే స్టార్ట్ చేసిన. ఇది తింటే అన్నం తినబుద్ధి కాదని అన్నం తిన్నాక ఇది తింటున్నా.
చాలు.
కులుగుతుంది చిన్నమ్మ, గులుగుతుంది.
ఇగో అమ్ములు, నీకు ఇచ్చినదా?
పోయిరా పోరు, ఏం చేస్తున్నా? పోయిరా పో.
రాదంట.
అలిగిందామా?
ఏమన్నావు?
ఎందుకు వెళ్ళిపోయింది రాయడంగా?
ఇలా గెలుపుతుంటే గాడ కూర్చో అంటే వెళ్ళిపోయింది.
పక్క కూర్చో అన్నవా? పక్క కూర్చో అన్న పాపానికి వెళ్ళిపోయింది. చిన్నమ్మల్ని చిన్న వీడియో తీసుకున్నప్పుడు
ఆపినావా?
వస్తున్నావు.
ఆగుటా, ఏం చేస్తున్నావు?
కొంచెం టైం పడుతుంది ఆమె కోపం పోవాలంటే. అగో తెస్తుంది గోడ.
వస్తుంది వస్తుంది తెస్తుంది. ఏంది
తిందుదా నేను
మళ్ళీ వస్తున్నా? ఏంది ఏంది
కొంచెం దగ్గరకు నా మీద పోసు. నేను నిన్ను అనలే అమ్మ.
ఏంటిది? ఏమైంది?
ఎవరు తిట్టరు నిన్ను?
ఎవరేమన్నారు నిన్న?
ఇక్కడ లేదా మట్టి?
పొగరు కళ్ళల్లోనే ఉంది.
మామూలు మా పెద్దమ్మలు మంచిది కదరా.
ఏంది
నేను అన్నానా? నేను మీ డాడీ అన్నాడు.
పక్క కూర్చున్నది గింత ఆరడి చేస్తున్నావా? ఏంది?
ఏంది ఏం చేస్తారు? ఫోన్లు మాట్లాడుతురు, పని చేయట్లేరు.
చేసేది ఏంది ఈడ? కనిపిస్తలేదా నీకు?
అదొక పని.
మరి ఎవడు చేసింది ఇదంతా?
ఇంతసేపు సాంగులు పాడుతారు, ఇప్పుడు వాడుర్రి. ఆ పాట లేదు, ఇప్పుడు పాడండి.
ఏం పాట పాడినావురా? కాదు,
సిగ్గులేదర వెంకటేశ్వర గుంజుతావు దేనికి,
సిరగొంచుతావు దేనికి,
కాదు ఇలాగే
లగ్గమాడటోనే నేను లంగతనం దేనికి.
లంగతనం దేనికి, దొంగతనం దేనికి.
పని చేయలేకనే కావచ్చు ఈ పాటలు.
వీడియో తీస్తుర్రా?
ఎండకు వీడియోనే తీస్తున్నా.
ఇగో చెమటలు చూడండి ఒకసారి ఎట్లా కారిపోతున్నాయి.
ఇగో ఇంతసేపు పని చేయలేదా?
ఎంతసేపు చేసిరు అది చెప్పుర్రి.
ఎండకి దమ్ము వస్తుంది. ఇగో ఈ చెట్ల పడి కొర్రుతున్నాం మేము.
ఏం చెయ్యం, మట్టిలో బతికే బతుకుతాం మేము.
ఎంతసేపు చేసిరు?
ఇంకో పాట పాడితే రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం.
ఏ విజయం నీ కోసం నా కోసం ఎటు పోదురా, నువ్వు చేసిన కష్టం
మాకు
ఎండ అయితే అసలు మస్తు
ఎప్పటికైనా.
ఎండకి ఏం చేయాలో అర్థం కాక పాటలు పాడుకుంటా మొత్తుకుంటా చేస్తున్నాం పని అయితే.
కొడుతుంది.
ఇవాళ చోటలు కారుతున్నాయి. నేనైతే రోజు చెట్లకు నీళ్ళు పెట్టి ఆ చెట్టు నిండిన దాకా కూర్చొని మళ్ళీ ఇంకో చెట్టుకు పెట్టేది.
ఈరోజు ఎందుకు కడతలే నీళ్ళు?
బాయ్ నీళ్ళు అయిపోయినాయి.
బావిలో నీళ్ళు అయిపోయినాయి, అందుకే నీళ్ళు కడతలేను.
ఇంకా పారి వెళ్దాం పారి, వెళ్దాం పారి.
వచ్చి ఇగో ఈయన పనిలో జాయిన్ అయినా నేను ఇవాళ. కుక్కలు కనబడుతున్నాయి
ఇవాళ అప్పటికి కట్టేదే నీళ్ళు.
పాములు వేరే తోటలో పోదాం,
వేరే
వేరే
తోట
తోటలక
చెట్ల.
చెట్టుకు.
ఎండకి మొత్తం మైమర్చిపోయిర్రు.
ఎప్పటికైనా సొంతం కాలంతో చేసేవాడికి.
ఏం చేస్తారు
నీళ్ళు కడుతున్నా.
నేను నీళ్ళు కడుతున్నా.
నువ్వమ్మా?
నేను నీళ్ళు కడుతున్నా. అప్పుడు నిమ్మకాయలు కూడా తెంపిన నేను.
ఇగో ముందే చెప్తుంది.
ఎన్ని తెంపినారు అయ్యాల?
బకెట్ ఎడ తెంపిన.
బకెటాడు
ముగ్గురం,
ఎవరు ఎవరు తెంపిరు?
నలుగురం అనుకుంటా. ముగ్గురమే, పల్లవి, శివన్న, నేను, అంతే.
నేను లేనా?
నువ్వు లేవు, మేము అటు పోయినాం.
నేను 13 కాయలు
అవుతి పడి నువ్వు
నేను
సరే.
ఇగో ఇక్కడైతే నేను నీళ్ళు కడుతున్నా. మంచిగా పూల చెట్లలో కూర్చొని పాలు పిండుతున్నావు కదా.
పూల చెట్ల కంప చెట్లు
పూల చెట్లుగా మంచిగా చామంతి చెట్లలో కూర్చున్నట్టుంది నువ్వు.
కంప గుచ్చుకుంటున్నాయి.
మొత్తం ముళ్ళే ఎట్లుంటాయో చూపిస్తా ఇప్పుడు నేను ముళ్ళు ఈ చెట్టుకు. ఇగో ఈ ముళ్ళలో కూర్చున్నాడు మా తమ్ముడైతే. ఇగో ఈ రెండు బర్రెలని ఇగో ఇట్లా ఒక్క దగ్గర కట్టేసిండు. గింత భయం లేదు మా తమ్మునికి.
అంటే మనం ఇక్కడనే ఉంటాం కాక అప్పుడు కొంచెం అయితే ఇప్పుడు వేరు వేరు కట్టే.
ఎన్ని గిన్ని ముళ్ళు ఉన్నాయేంద్రా, గుచ్చుకుంటలేవు?
అమ్మో
మోచేతి కాడొకటి, ముక్కు కాడొకటి, మూతి కాడొకటి ఉన్నాయి.
ఆకులకే ముళ్ళు ఉన్నాయి అక్కడ.
ఆకులకే ఉన్నాయి ముండ్లు. మంచిగా చామంతి చెట్లే లెక్కున్నాయిరా నిజంగా. మేమైతే తోట పని అంతా కంప్లీట్ చేసుకొని లాస్ట్కి వచ్చేసరికి ఇగో తమ్ముడైతే ఆల్రెడీ ఈ బర్రెపాలు పిండిండు. ఇంకా ఇక ఈ బర్రెపాలు పిండుకొని మంచిగా గడ్డున్న దగ్గర అగో అక్కడ కట్టేసుకొని పోయిరు కదా, అట్లనే ఈ బర్రెలను కూడా ఒక దగ్గర కట్టేసి ఇంటికి వెళ్ళిపోవడమే అనమాట.
ఏం ఎరుతున్నావు అక్క?
ముక్కలు ఏరుతున్నా.
ఎందుకు?
ఇగో ఎందుకు ఏరుతున్నా చెప్పురా.
ఏమో మరి ఫ్రై చేస్తావో మరి చారు చేస్తావో ఏం చేస్తావు?
ఇగో ఇవి పొట్ట ముక్కలు, తలకాయ ముక్కలు, తోక ముక్కలు ఫ్రై చేద్దాం. ఫ్రై చేద్దామా చారు చేద్దాం.
చారు చేద్దాం.
ఇంకా మిగతాయి ఏమో ఫ్రై చేసి ఇట్లా పచ్చడి లెక్క మంచిగా గట్టిగా ఫ్రై చేసి కారం ఎక్కువ వేసుకొని ఫస్ట్ పులుసు పెట్టుకొని అన్నం తిందాం.
ముందు ఏం చేస్తావు?
ఫ్రై చేసుకుంటా అయినా తినొచ్చు.
అత్తయ్య.
అంటే ఇప్పుడు సగమేమో ఫ్రై, సగమేమో పులుసు అనమాట. ఎన్ని తెచ్చిర్రు?
రెండు.
2 కేజీలా?
పాప.
అయ్యో
పాప.
అయ్యి ఎక్కువ వెళ్ళినట్టున్నాయి ఇక.
అవే ఎక్కువ వెళ్ళినాయిరా.
మరి
ఏంది ఇది? ఇక
అది ఉండని.
తోక ముక్క ఉండదు, నువ్వు ఇంతగానో ఉండని అన్నా.
అయ్యి
ముళ్ళు ఎక్కువ ఉంటట్టునే కదా. ఇగో ఇవేమో పులుసుకి, ఇవేమో ఫ్రైకి. ఎందుకంటే చేపలు అంటే చాలా ఇష్టం. ఎంత కేజీ ఇక్కడ?
200 అంట.
కేజీ 2 కేజీలు తెచ్చిర్రు, 400 రూపాయలు. ఇప్పుడు నేను ఫ్రై ముక్కలల్లా ఇవి ఉప్పు కారం కలుపుతాను.
ఇగో ఉప్పు కారం పట్టిస్తా. ఇవి ఫ్రై చేయడం కాబట్టి కారం కలిపితే నూనెలో నల్లగా అవుతుంది ముక్క. కారం కాబట్టి చేదు కూడా ఎక్కుతుంది. అందుకే ఉత్తిగా ఫ్రై చేసినాక కారం కలుపుతారు. అందుకే నేను అలా కారం కలుపుతున్నాను.
ఇంతటితో కంప్లీట్ అయినా ఇక.
ఇక అది ఇలా కొన్ని తీయగలిగినాం, అన్ని తీయలేకపోయినాం. ఇంకా ఉప్పు కారం పసుపు అయితే కలుపుతున్నాం. మెయిన్ ఏట కడిగిన నేనే మంచిగా ముక్కకు పట్టించి ఒక అరగంట సేపు ఎక్కువనే ఉంటుంది అనమాట. తర్వాత నేను చారంతా మసలు పెట్టినాక వేస్తాను ముక్కలు. ఫస్టే నూనెలు వేస్తారు కొంతమంది, కానీ నేను అట్లా వేయను. ఓకేనా మరి? ఇక రోజు ఎవరో ఒకరు అందరం కూర్చొని బాయ్ చెప్పేటోళ్ళు, ఈరోజు ఒక్కదాన్ని అయిపోయినా నేనైతే. ఓకేనా మరి? చూసే ప్రతి ఒక్కరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే రాజేశ్వరి అగ్రికల్చర్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా మరి? బాయ్.